హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది MB vlogs. ఈ రోజు అయితే హేమలత వదిన ఏంటంటే శారీ బిజినెస్ పెట్టింది కదా. వదిన ఏమనుకుంటుందంటే ఎవరి హెల్ప్ లేకుండా ఆమె సొంతంగా సెలెక్షన్ చేసుకొని తెచ్చి బిజినెస్ రన్నింగ్ చేసుకుంటుంది. నేను చదువుకోలేదు, నేను ఎట్లా సెలెక్షన్ తెచ్చుకుంటున్నా, క్లాత్ క్వాలిటీ బాగుంటుందా అని నాతో ఒక మాట అన్నది. ఒకసారి చూద్దాం, ఆమె ఎవరి హెల్ప్ లేకుండా బిజినెస్ స్టార్ట్ చేసింది కదా, ఆమె సెలెక్షన్ ఎట్లా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది శారీస్ అనేది మీకు చూపిస్తాను నేను. ఒకసారి అయితే అన్ని ఒక్కొక్క పీస్ లెక్క మీకు చూపించేస్తాను నేను. చూసేయండి. ఇదిగోండి, ట్రెండింగ్ మోడల్ శారీస్ తీసుకొచ్చిందండి అన్ని కూడా. అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే. మెయిన్ క్లాత్ నేను చెప్పాను కదా, క్వాలిటీ బాగుండాలి, క్లాత్ బాగుండాలి. శారీ మనం అమౌంట్ పెట్టినా కూడా క్వాలిటీ మెయింటైన్ చేయాలి. చాలా బాగా మెయింటైన్ చేస్తుందండి శారీస్ అయితే, నాకు చాలా బాగా నచ్చినాయి. నేను మీకు కూడా ఒకటి ఒకటి పీస్ లెక్క చూపిస్తా.
నేను ఫీల్ అవుతున్నా అంటే ఎలా తెచ్చినా అని.
ఇవి షుగర్ బీట్స్ శారీస్ అండి, ట్రెండింగ్ మోడల్ ఇవి కూడా. ఇవి ఇప్పుడు ఏంటంటే ఈ శారీస్ కాలేజ్ చేసే అమ్మాయిలు కూడా కట్టుకుంటున్నారు, ఎక్కువ ట్రెండింగ్ లో ఉంది. ఇవి చాలా బాగుంటాయి శారీస్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, అన్ని ట్రెండింగ్ మోడలే. ఇదిగో చూడండి, చాలా బాగుంది. ఇవి ఏంటంటే బార్డర్ డామినేట్ చేస్తాయి శారీస్. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా ఇవి చాలా బాగుంటాయి.
ఒకసారి ఇది బ్లౌజ్ ఎట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది, బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
బార్డర్ బ్లౌజ్ సేమ్, అసలు సూపర్ గా ఉందండి, చాలా బాగుంది.
సేమ్.
ఆపోజిట్ వస్తేనే బాగుంటాయి ఎప్పుడైనా. పళ్ళు కూడా బాగుంది. అసలు మెయిన్ ఇంకో విషయం ఏంటంటే శారీ క్లాత్ మెయిన్ గా చాలా బాగుందండి. మనం కట్టుకున్నా కూడా స్టిఫ్ గా లేకుండా క్లాత్ మెత్తగా ఉంటుంది అనమాట. చాలా బాగుంది క్లాత్ కూడా.
నేను ఫీల్ అవుతున్నా అనమాట, ఎట్లా తెచ్చినా ఏంది అనుకుంటా అట్లా.
అనుకుంటుంది, నాతో ఒక మాట అన్నది, నేను ఎవరి హెల్ప్ లేకుండా తెచ్చుకున్నా, క్వాలిటీ ఎట్లున్నాయో ఏమో అంటుంది. కానీ నేను ఒక్కొక్క పీస్ చూస్తేనే నాకు క్వాలిటీ అర్థమైంది, చాలా బాగున్నాయండి. అసలు చూడండి ఎంత బాగుందో అసలు, క్లాత్ కూడా చాలా బాగుంది. అన్ని చూసే తీసుకొస్తుంది.
ఇవి 600 వదిన.
ఇవేమో 600 అంట, ఫ్రీ షిప్పింగ్.
నీ చేతులు కూడా అంతే.
ఇది కూడా 600, ఇది 550, కిందిది 650.
ఇది 550, ఇది 650.
ఎక్కువ అమౌంట్ కూడా ఏం పెట్టేది లేదండి, మనం చాలా అవైలబుల్గా ఉన్నాయి మన షాప్లో కూడా.
అదే
ఇంతకంటే ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువైతే లేవు. తను ఏంటంటే ఫస్ట్ తన సబ్స్క్రైబర్స్ కోసం ఎక్కువ ఇన్కమ్ రావాలని అయితే చూడట్లేదు, అందరికీ మంచి క్వాలిటీ చీరలు అందించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది అనమాట.
అస్సలు చూడలేదు.
నాతో చెప్పింది, అందుకే మీకు చెప్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఇది వదిన అది 550.
అది 550 వదిన.
డైలీ వేర్లో అయితే నిజంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఇది
నేను వీడియోలో చూసింది ఒకలాగుంది, ఇక్కడ బయట నేను రియల్గా చూస్తున్నది ఒకలాగుంది. డైలీ వేర్ చీరలలో అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి క్లాత్ అయితే, అసలు ఎంత బాగా నచ్చిందో నాకు కూడా. బ్లౌజ్ కలరు అన్ని కూడా అసలు డైలీ వేర్లో ఇదే క్వాలిటీ మెయింటైన్ చేయదు, బాగుంది అసలు, బాగా పోతాయి ఈ క్వాలిటీ అయితే. ఎందుకంటే ఎక్కువ ఇట్లనే ఇష్టపడతారు.
అవును,
డైలీ వేర్లో కూడా చాలా బాగున్నాయి. ఇది కాస్ట్ 350 ఓన్లీ, అంతే ఉందండి మనకి బయట షాప్లో కూడా.
అది 350.
ఇంకా మనం ఇంట్లో కూర్చుంటే మనకి ఇంట్లోకి వస్తుంది, ఒక రూపాయి ఎక్కువ పెట్టుకున్న దండగలేదు. క్వాలిటీ కూడా బాగుంది అసలు తెలుసా.
నిన్న నేను 4 పీసులు తెచ్చిన, ఫస్ట్ ఒకటే తెచ్చిన అయిపోయింది, మళ్ళీ 4 తెచ్చిన.
ఇందులో 4 పీసులు తెచ్చిందంటే ఇది మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది ఫంక్షన్స్ కి దేనికైనా. మనం ట్రెండింగ్ మోడల్ అండి ఇది, ట్రెండింగ్ శారీ, చాలా బాగుంది. ఒకటే పీస్ ఉంది, ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా తీసేసుకోండి. ఇది బాగుంది.
1300 అవుతుంది వదిన.
1300 ఇది అంతే ఉంది. మనం బయట షాప్లో ఏమైనా తక్కువ ఉన్నాయా?
అంతే.
రేట్లు మాత్రం తను ఎక్కువ అయితే అస్సలు వేసుకోవట్లేదండి. అసలు చాలా అంటే అసలు రీజనబుల్గా వేసుకుంటుంది. ఎందుకంటే నేను కూడా సేల్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు ఏ శారీ ఎంత పడుతుంది, తను ఎంత వేసుకుంటుంది అనేది నాకు అన్ని తెలిసే నేను చెప్తున్నా మీకు కూడా. తను ఓన్లీ తన సబ్స్క్రైబర్స్ నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు కాబట్టి నేను బెస్ట్ క్వాలిటీ వాళ్ళకి చీరలు ఇవ్వాలి అన్నట్టు ఉద్దేశంతో స్టార్ట్ చేసిందంట. సిల్వర్ షైనింగ్ ఉంది ఈ శారీ అయితే 500 అంట.
500 ఇక్కడ.
బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వచ్చింది. షైనింగ్ మాత్రం సిల్వర్ షైనింగ్ వచ్చింది. లైన్స్ మీకు కనిపిస్తుందో లేదో, షైనింగ్ బాగుంది చీర. 500. ఇదిగోండి ఈ శారీ కూడా చాలా బాగుంది. బాందిని డిజైన్ వచ్చింది పైన, కిందనేమో బార్డర్ ప్యారెట్స్ వచ్చినాయి, మధ్యలో డబల్ బార్డర్ వచ్చింది, కింద మధ్యలో ప్యారెట్స్ వచ్చినాయి. చాలా బాగుందండి ఇది కూడా.
600.
ఎంత ఇది?
600.
600. ఇది మనకి ఇది ఫెస్టివల్స్ అప్పుడు బాగుంటది, బోనాలప్పుడు అలాంటప్పుడు <laughs> బాగుంటాయి.
కానీ ఒక్క దెబ్బకు అన్నీ పోయినాయి వదిన ఇవి.
అసలు ఇవన్నీ కూడా ఫెస్టివల్స్కి ఇంకా బాగా మంచి లుక్ ఇస్తాయి అనమాట శారీస్ అన్ని కూడా.
ఇవైతే అసలు
ఇది సింగిల్ పీస్ ఉందండి. ఇదైతే చాలా బాగుంది చీర.
అన్నీ అసలు ఇవన్నీ తెలుసా వదిన, 20 పీసుల దాకా తెచ్చిన.
సిల్వర్ బార్డర్ వచ్చింది, సింగిల్ బార్డర్. క్లాత్ కూడా అసలు చాలా బాగుంది.
20 పీసుల దాకా తెచ్చిన తెలుసా అవి అన్నీ పోయినాయి.
అవునా, బాగుంది క్లాత్ కూడా. ఇది ఎంత? ఇది 700 అంట అండి.
అది 700.
చాలా బాగుంది క్లాత్. సింగిల్ పీస్ ఉంది. కలర్ కూడా మంచి కలర్ మిగిలింది ఒకటి ఉన్నా కూడా. ఈ మోడల్ అయితే ఇంకా ఫుల్ ట్రెండింగ్ అండి.
6.
ఇంకా దీనికి చెప్పేది లేదు. బార్డర్ కానీ శారీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంది ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది 600.
అది 600.
క్లాత్ బాగుందండి. అసలు ఏ చీర కూడా తీసేసే క్లాత్ లేదు. అన్ని బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి.
ఇక్కడ తెప్పిస్తాను. అంటే ఇక మనం అమ్మినప్పుడు కొంచెం తెలియదు అని ఫీల్ అయినా నేను, కానీ
ఇది కూడా అంతేనండి, చాలా బాగుంది క్లాత్. తెలియదు క్లాత్ ఎట్లా తెస్తున్నానో అనుకుంటుందంట, కానీ చాలా బాగా తెచ్చిందండి క్లాత్ అయితే.
అనుకుంటున్నా కానీ అసలు
అసలు తన ఇంట్లోకి మనం ఇంట్లోకి కట్టుకోవడానికి ఎట్లా ఏ విధంగా తెచ్చుకుంటామో అట్లనే తెచ్చింది.
నెక్లెస్ మోడల్ అది.
నెక్లెస్ మోడల్ ఇంకా మోస్ట్ ట్రెండింగ్ మోడల్, ఇది అందరికీ తెలిసిందే. కానీ క్లాత్ భలే బాగుందండి. నేను వీళ్ళు వీడియోలో చూపిస్తుంటే క్లాత్ ఎట్లుంటుందో అనుకునేదాన్ని, కానీ సూపర్గా ఉంది క్లాత్ అయితే. చాలా బాగా నచ్చింది క్లాత్ కూడా. ప్రింట్ కూడా ఇది పోదు అసలు.
550.
550 ఫ్రీ షిఫ్టింగ్ అంట. చాలా బాగుంది. ఇదైతే ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు. ఇక ఇవైతే ప్లెయిన్ శారీస్ తెలిసిందే కదా, ప్లెయిన్ మీద ప్రింటెడ్ శారీస్. బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది.
600, 550.
550 free shipping. ఇవి కూడా ట్రెండింగ్, అన్ని ట్రెండింగ్ మోడల్ చీరలు తీసుకొచ్చిందండి.
అట్లనే తెచ్చినా కానీ నేను నా ఫీలింగ్ అనమాట, అంతే ఎట్లా తెస్తున్నానో అని.
ఓల్డ్ స్టాక్ అయితే ఓల్డ్ మోడల్ చీరలు అయితే ఒక్కటి కూడా లేవు. అసలు డైలీ వేర్లో కూడా మంచి సెలక్షన్ తీసుకొచ్చింది. ఇదిగోండి ఈ చీరలు కూడా ట్రెండింగే. అసలు క్లాత్ ఇవి భలే బాగుంటాయండి. నేను కూడా తీసుకున్నా. దీంట్లో క్లాత్ అయితే చాలా బాగుంటాయి. మనం కట్టుకుంటే కూడా మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కి మనకి కంఫర్టబుల్ గా ఉంటాయి అనమాట. ఈ శారీస్ అయితే చాలా బాగుంది క్లాత్. వదిన ఇట్లనే నువ్వు కంటిన్యూ చేయి. ముందు క్లాత్ ట్రెండింగ్ మోడల్ ఉంటే నీకు చీరలకి ఏ ఇబ్బంది ఉండదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఇదిగోండి నెక్లెస్ మోడల్లో ఇది ఇంకో మోడల్. బ్లౌజ్ ఏమో వర్క్ వచ్చింది, చాలా బాగా వచ్చింది వర్క్ కూడా. ఇదిగోండి కలర్ అయితే సూపర్ కలర్. ఇది ఎంత వదిన? ఇది ఓన్లీ 650.
అది 650 అండి.
అసలు 650కి ఏమొస్తుందండి ఇంత మంచి చీర? ఇంకా బ్లౌజ్ వర్క్ తోటి వచ్చింది, సూపర్ గా ఉంది అసలు. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి చీరలు అయితే అంత బాగున్నాయి అసలు. నేను అనుకుంటున్నా వీడియోలో చూసి చూస్తాం కానీ ఎట్లుంటాయో అసలు క్వాలిటీ ఎట్లుంటుందో అనుకున్నా, కానీ క్వాలిటీ మెయింటైన్ బాగుంది. సక్సెస్ మంచిగా అవుతుంది. సెలెక్షన్ కూడా బాగుంది. ఇదిగోండి డైలీ వేర్లో చూడండి ఎంత బాగుందో. షైనింగ్ మొత్తం సిల్వర్ షైనింగ్ చీర ఇదైతే చాలా బాగుందండి. ఇది కాస్ట్ వదినా
500.
380.
380, ఓన్లీ 389. ఇదైతే షాప్లో 450కి తక్కువ రాదండి, ఎందుకంటే నేను తెలుసుకున్నా కాబట్టి చెప్తున్నా. చాలా బాగుంది క్లాత్ కూడా, కలర్ క్లాత్. ఇదిగోండి డైలీ వేర్లోనే ఇది కూడా చాలా బాగున్నాయి అసలు. ఇవైతే రఫ్ అండ్ టఫ్ మనం ఇంట్లో కట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు.
బాగా అల్కా ఉంది అసలు క్లాత్ కూడా.
చాలా బాగుందండి. ఇదంతా 350 ఫ్రీ షిప్పింగ్ అండి.
350.
అన్నీ కూడా బాగున్నాయి అసలు. ఒకటన్నా దొరుకుద్దేమో క్వాలిటీలో అంటే ఏది దొరకలేదు. అండ్ మొత్తానికి అన్ని అయితే మంచి చీరలు తీసుకొచ్చింది, చాలా బాగున్నాయి. ఎవరు కావాలన్నా కూడా ఈ కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా ఉన్నాయి, ఎక్కువ కాస్ట్. నేను వేరే దగ్గర చూసినా వేరే దగ్గర రేట్లు అనుకున్నా, ఇక్కడికి చాలా తక్కువ ఉంది అసలు అయితే. చాలా బాగున్నాయి చీరలు. నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
bye.